ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథినం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనేటటువంటి శ్లోకం. ఆ శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన మనస్సు, మన బుద్ధి ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగుజేయుగాక అని మరొక్కసారి మనం స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం పన్నెండో అధ్యాయానికి వచ్చాం, ద్వాదశో అధ్యాయం. ఈ పన్నెండో అధ్యాయంలో ఒక వంద శ్లోకాలు దగ్గర దగ్గర ఇంచుమించుగా నూట ఒక్క శ్లోకం వరకు ఉంటుంది ఈ అధ్యాయం, కాస్త పెద్ద అధ్యాయం. అలాగే ఇక్కడ ఈ అధ్యాయంలో ధ్రువుడు తపస్సు ఎలా చేశారు, తపస్సు చేయడానికి ధ్రువుడు ఎంచుకున్నటువంటి ప్రదేశం ఏమిటి, అలాగే ధ్రువుడికి ఎలాంటి భగవద్ దర్శనం కలిగింది, అలాగే ధ్రువుడికి ఎలాంటి వరాన్ని శ్రీమన్నారాయణమూర్తి ఇచ్చాడు, అవన్నీ కూడా ఈ అధ్యాయంలో వచ్చేటటువంటి ఘట్టం. ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా గ్రహించవలసినటువంటి విషయం, ధ్రువుడు తపస్సు, ఆయన వయస్సు, ఆయా ఆ వయస్సులో భగవంతుణ్ణి ఎంత భక్తి శ్రద్ధలతో జపించాడు, తపస్సు చేశాడు, దాని ప్రభావం ఎలా ఉన్నది, ఆ తపస్సును ఆటంకం చేయడానికి ఎంతమంది ఎలాంటి ఎలాంటి అద్భుతమైనటువంటి ఆటంకాలు కలిగించాలని, ఎలాంటి భయంకరమైనటువంటి ఆటంకాలు కలిగించాలని ఎంతమంది ప్రయత్నం చేశారు, వాటినన్నింటినీ కూడా జయించినటువంటి ధ్రువుడికి ఎలాంటి భగవద్ దర్శనం కలిగింది, ఎలాంటి వరాన్ని శ్రీమన్నారాయణమూర్తి ఇచ్చారు అన్న ఘట్టాలు ఇవన్నీ కూడా ధ్రువోపాఖ్యానము. ధ్రువుడు తల్లి దగ్గర, పినతల్లి దగ్గర అవమానం పడ్డాడు. తల్లితో సముదాయించబడి తల్లి మార్గోపదేశాన్ని చేస్తే మధువనం అనే వనానికి వెళ్ళి అక్కడ ఒక అరణ్యానికి ముందుకుండా వెళ్తే సప్త మహర్షులు కనిపించి ఆ మన్వంతరంలో ఉన్న సప్త మహర్షులు చెప్పినటువంటి మాటలు విని ఏదో మధువనం అనే వనానికి వెళ్ళి అక్కడేదో భగవంతుడికి తపస్సు చేయగా భగవద్ దర్శనం అయ్యింది. భగవంతుడు ధ్రువుడికి ఎలాంటి వరం ఇచ్చాడో, ఇది ఈ కథ అంతా వింటే ఎలాంటి ఫలితం వస్తుందో, ఈ కథాగమనం ఇతిహాసం ఇలా ఒక పిట్టకథలాగా మనం చెప్పించుకోవచ్చు. కానీ ఇంత వివరంగా మనం ఎందుకు చెప్పుకుంటున్నాం ఇక్కడ ధ్రువుడు గురించి, ధ్రువుడు తపస్సు గురించి, ధ్రువుడు వనగమనాన్ని గురించి, ఆ వనం ఏమిటి, మధువనం ఏమిటి, ఆ పేరు ఎలా వచ్చింది, ఇలాంటివన్నీ కూడా మనం ఎందుకు చెప్పుకుంటున్నామంటే, అసలు ఈ పిట్ట కథ అంటారు దీన్ని, ఇందాక చెప్పినటువంటిది. అలా అయ్యింది, ఇలా జరిగింది, అలా జరిగింది, తద్వారా ఈ ఈ ఫలితం వచ్చింది అనేటటువంటిది అంతా పిట్ట కథ. ఆ పిట్ట కథ కాదు మనకు కావలసింది, పురాణం కథ మనకు కావలసింది. ఆ పురాణంలో ఏమిటి విశేషణాలు ఉన్నాయి? ధ్రువుడు అనేటటువంటి ఆయన ఆ వయస్సులో, ఎంత వయస్సులో తపస్సు చేశాడు, ఆ తపస్సుకి ఎలాంటి భయంకరమైన ఆటంకాలు కలిగించారు, అలాంటి భయంకరమైన ఆటంకాలని ఆయన ఎలా జయించాడు, జయించిన తర్వాత శ్రీమన్ నారాయణమూర్తి దర్శనం ఎలా అయింది, ఇది అంతా కూడా చెప్పుకున్నంత మాత్రాన, ఆ కథ పూర్తిగా విన్నంత మాత్రాన ఏమిటి ఫలితం అన్నది కూడా ఈ ఆఖరి వంద నూట ఒక్క శ్లోకాలలో వస్తుంది. మహా అద్భుతమైనటువంటి ఘట్టాలు ఇవన్నీ కూడా. అంచేత అందరూ కూడా ఈ ధ్రువోపాఖ్యాన్ని వినండి, అవతరించండి. శ్రీహరి శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ పరాశర ఉవాచ. పరాశరులు వారు చెబుతున్నారు, నిశమ్య తదశేషేణ మైత్రేయ నృపతే సుతః నిర్జగామ వనాతు తస్య తస్మాత్ ప్రణిపత్య సతావ్ ఋషీం అన్నటువంటి శ్లోకంతో పరాశరులు వారు ప్రారంభం చేస్తున్నారు ఈ పన్నెండో అధ్యాయం. ఇక్కడ పరాశరులు వారు చెప్పినటువంటి శ్లోకంలో, ఓ మైత్రేయ, ఆ రాజనందనుడు ఉత్తానపాదుడు తాలూకు కుమారుడు ధ్రువుడు ఆ సప్తమహర్షులు చెప్పిన దాన్ని అంతటినీ కూడా పూర్తిగా విని ఆ సప్తమహర్షులకి నమస్కారం చేసుకొని ఆ అరణ్యం నుంచి బయలుదేరి వెళ్ళిపోయాడు. సప్త మహర్షులు చెప్పిందంతా విన్నారు. ఏదో ఈ కాలంలో విద్యాభ్యాసం చేస్తున్నటువంటి పిల్లలకి ఏదో రెండు చెవులు ఎందుకున్నాయంటే ఒక చెవిలోంచి వినడానికి ఇంకో చెవిలోంచి వదిలేయడానికి అనేటటువంటి భావనలు చాలామందికి ఈ రోజుల్లో ఉంటున్నాయి. కానీ అది కాదు. ధ్రువోపాఖ్యానంలో తెలుసుకోవాల్సినటువంటి విశేషణం ఏమిటి? సప్త మహర్షులు చెప్పిందంతా శ్రద్ధగా విని దాన్ని ఎలా ఆచరణలో పెట్టాలి అన్నటువంటిది ఆలోచిస్తూ ధ్రువుడు సప్త మహర్షులకి నమస్కారం చేసుకుని అక్కడ నుంచి ఆ అరణ్యం నుంచి బయలుదేరి వెళ్ళిపోయాడు అంటూ ప్రారంభం చేస్తూ అక్కడ ఒక శ్లోకం చెప్తారు పరాశరులు వారు. ఇక్కడ ఈ శ్లోకం కాస్త గంభీరంగా అవతరించండి. కృతకృత్య మివాత్మానం మన్యమానస్తతోద్విజ మధుసంజ్ఞం మహాపుణ్యం జగామ యమునా తటం అన్నటువంటి ఈ శ్లోకం. ధ్రువుడు సప్తర్షులు చెప్పినటువంటిదంతా విని అక్కడ నుంచి వెళ్ళిపోవడమే కాదు, సప్తర్షులు కూడా అంత చిన్నపిల్లవాడైనటువంటి నాకు, ధ్రువుడు అనుకునేటటువంటి మాట, ఎంత చిన్నవాడినైనటువంటి నాకు మహర్షులంతటి వారు జ్ఞానోపదేశాన్ని చేశారు, నేను కృతకృత్యుడనయ్యాను అని ఆ నాలుగేళ్ల బాలుడు అనుకుంటున్నాడు. ఇక్కడ మనం గ్రహించవలసినటువంటి విషయం, నాలుగేళ్ల బాలుడు ఏటనుకుంటున్నాడు? సప్తమహర్షులు చెప్పారు, ఆ చెప్పిందంతా విన్నాను, ఆ విన్నందువలన నేను నడవవలసినటువంటి మార్గం, ఆ సన్మార్గం ఏదైతే ఉందో ఆ మార్గాన్ని గురించి తెలుసుకున్నాను, నేను కృతకృత్యుడనయ్యాను అని అనుకుంటూ అక్కడ నుంచి భావించుకుంటూ యమునా నదీ తీరంలో ఉన్న మహాపవిత్రమైనటువంటి మధువనానికి వెళ్ళాడు. మధువనము ఆ స ధ్రువుడు పరిపాలించే ఆ ధ్రువుడు తపస్సు చేసేటటువంటి వనం, దాని పేరు మధువనము. ఆ పేరు ఎలా వచ్చింది దానికి ఇక్కడ చెబుతున్నారు. పునశ్చ మధు సంజ్ఞేయ దైత్యేనాధిష్ఠితం యతః తతో మధువనం నామ్నా ఖ్యాత మత్ర మహీతలే. ఇక్కడ చెప్పినటువంటి ఈ శ్లోకంలో కాలా కాలాంతరంలో ఆ ప్రదేశంలో మొదట మధుడు అనేటటువంటి దైత్యుడు నివసించేవాడు. ఆ కారణం చేత భూమండలంలో మధుడు మధువు అనేటటువంటి దైత్యుడు మధుడు అనే దైత్యుడు నివసించడం వలన ఆ స్థలానికి మధువనం అనేటటువంటి పేరు ప్రసిద్ధికి వచ్చింది అంటూ హత్వాచ లవణం రక్షో మధుపుత్రం మహాబలం శత్రుఘ్నో మధురాం నామ పురీం యత్ర చకారవై. ఇక్కడ ఈ శ్లోకంలో మహాబలవంతుడైనటువంటి మధువు యొక్క కుమారుడు లవణాసురుడు అనే రాక్షసుణ్ణి సంహరించి శత్రుఘ్నుడు ఆ స్థలానికి మధుర అనే పురా మధుర అనే పురాన్ని అక్కడే నిర్మించాడు కూడా అన్నటువంటిది ఇక్కడ చెబుతున్నారు. అంటే శత్రుఘ్నుడు అంటే ఇక్కడ చాలామందికి ఒక ధర్మ సందేహం రావచ్చు. ఎందుకు రామ లక్ష్మణ భరత శత్రుఘ్నుడు కదండి, అందులో నాలుగో వారైనటువంటి ఆ శత్రుఘ్నుడు ఆ మధు మధుడు అనేటటువంటి రాక్షసుడు కుమారుణ్ణి లవణాసురుణ్ణి సంహారం చేసేసి అక్కడే మధుర అనేటటువంటి రాజ్యాన్ని కూడా రాజ్యాన్ని కూడా నిర్మించాడు అని చెబుతున్నారు కదండి. ఈ రావణాసురుడు ఈ శత్రుఘ్నుడు అంటే రాముడు తమ్ముడేనా, ఇంకొకరు ఎవరైనా ఉన్నారా అనేటటువంటి ఒక అనుమానం అందరికీ కలిగేటటువంటి అవకాశం ఉన్నది. ఇక్కడ ఇక్కడ ఈ విష్ణు పురాణం చెప్పే సమయం ఇక్కడ ఈ ఈ ఘట్టమంతా వచ్చేదంతా కూడా వైవస్వత మన్వంతరం కాదు. పూర్వకాలంలో పూర్వఘట్టాలలో చెప్పుకునేటట్టుగా స్వయంభువ మన్వంతరం. ఈ స్వయంభువ మన్వంతరంలో కొన్ని యుగాలలో ఒక యుగమైనటువంటి ఆ త్రేతాయుగానికి సంబంధించినటువంటి రాముడు తమ్ముడు శత్రుఘ్నుడు ఆ రాక్షసుణ్ణి లవణాసురుడు అనే రాక్షసుణ్ణి సంహారం చేశారు అని కొన్ని పురాణాల్లో కొన్ని పురాణాల్లో కూడా ఉన్నది. కానీ శత్రుఘ్నుడు ఈ వనంలో ఉండేటటువంటి లవణాసురుణ్ణి సంహరించాడు, ఈ కథ వేరేగా ఉన్నది, అది వచ్చేటటువంటి ఘట్టాల్లో వస్తుంది, అది కూడా మనం తెలుసుకుందాం. అయితే ఇక్కడ శత్రుఘ్నుడు ఆ లవణాసురుణ్ణి సంహరించేసి అక్కడే మధుర అనేటటువంటి రాజ్యాన్ని కూడా పరిపాలించాడు. అయితే రాజ్యాన్ని కూడా నిర్మించి పరిపాలన చేశాడు. యత్ర వైదేవదేవస్య సాన్నిధ్యం హరిమేధసః సర్వపాప హరే తస్మిన్ తపస్తీర్థే చకారసః అన్నటువంటి ఈ శ్లోకం దగ్గర ఆ అరణ్యంలోనే సమస్త పాపాలు హరించే దేవదేవుడైనటువంటి శ్రీహరి కొలువై ఉంటాడు. ఆ పుణ్యతీర్థంలో ధ్రువుడు తపస్సు చేశాడు. మధువనం ఏమిటి, లవణాసురుడేంటి, మధువనే రాక్షసుడేమిటి, ఈ వీళ్ళని సంహారం చేసేసిన తర్వాత విష్ణుమూర్తి అక్కడ ఎందుకు కొలువై ఉన్నాడు, ఆ కొలువైనటువంటి కొలువై ఉన్నటువంటి ఆ విష్ణుమూర్తి కొలువై ఉన్నటువంటి స్థలంలో ధ్రువుడు తపస్సుని ప్రారంభం చేశాడు అంటూ ఇక్కడ మరీచి ముఖ్యై మునిభిః యథో దిష్టమభౌత్ తథా ఆత్మన్య శేషదేవేశం స్థితం విష్ణు మమ మమన్యత మరీచి మున్నగ మహర్షులందరూ కూడా ఉపదేశించిన విధంగా ధ్రువుడు తన మనస్సులో సకల దేవదేవేశ్వరుడైనటువంటి విష్ణుమూర్తి ఉన్నట్లుగా భావన చేశాడు. ఇక్కడ నుంచి ధ్రువుడు తాలూకా తప తపస్సు ఎలా జరిగింది అన్నటువంటి ఘట్టాలు ఇక్కడ మనం తెలుసుకోవలసినటువంటి విశేషం ఏమిటయ్యా అంటే, మరీచి మున్నగ మహర్షులు అందరూ కూడా చెప్పారు విష్ణుమూర్తి గురించి. ఆ మనం చేసేటటువంటి పూజకి ధ్రువుడు ఆచరించేటటువంటి తపస్సుకి ఉండే తేడా చూసుకోండి. ధ్రువుడు మనస్సులో పలుకుతూ తనలోనే ఆ తన మనస్సులోనే శ్రీహరి ఉన్నాడు, శ్రీ మహావిష్ణువు, సకల దేవేశ్వరుడైనటువంటి సర్వ జగన్ నియామకుడైనటువంటి శ్రీమన్నారాయణమూర్తి తన మనస్సులోనే ఉన్నాడు అని అనుకుంటూ ఆయన తపస్సు చేయడానికి ఉద్యుక్తుడవుతున్నాడు. ఇక్కడ మనం చేసేటటువంటి పూజలలో ఏదో ఆ పూజ చేస్తున్నామంటే అక్కడ వెయ్యండి ఇక్కడ వెయ్యండి అంటే వేయడమే తప్పిస్తే ఆ చిత్రపటంలో కానీ ఆ మండపంలో కానీ భగవంతుడు ఉన్నాడు అనేటటువంటి భావన మనకి కలగడం చాలా క్లేశమైనటువంటి రోజులు. ఎందుకంటే కలి ప్రభావానికి బాగా లోనైనటువంటి వాళ్ళందరూ కూడా పూజ అంటేనే ఒక సమస్యతో కూడుకున్నటువంటి పని అయిపోతున్నారు. స్వామివారికి పూజ చేయండి, అథాంగ పూజ, కేశవాయ నమః పాదౌ పూజయామి, అక్కడ పాదములు ఉంటాయి, పాదములకు పూజ చేయండి అంటే ఫోటో వైపు చూసి ఫోటోలో ఉండేటటువంటి పాదాల దగ్గర వేస్తాం. కానీ భావన, మనస్సులో ఉండేటటువంటి భావన స్వామి పాదాలు అక్కడ ఉన్నాయనుకో, ఫోటోలో పాదాలు ఉన్నాయనుకోండి, అది పెద్ద సమస్య వస్తున్నది ఇక్కడ. స్వామి పాదాలకి అర్చన చేస్తున్నాం అన్నది వేరు, ఫోటోలో ఉన్న పాదాలకు అర్చన చేస్తున్నాం అన్నది వేరు. ఇక్కడ ధ్రువుడికి మనకి ఉండేటటువంటి తేడా అది. ధ్రువుడు ఏంటనుకుంటున్నాడు, తన మనస్సులోనే శ్రీమన్నారాయణమూర్తి ఉన్నాడు అని అనుకుంటూ ఆయన తపస్సు చేయడానికి ఉద్యుక్తుడవుతున్నాడు. అనన్య చేతనస్థస్య ధ్యాయతో భగవాన్ హరిః సర్వభూతగతో విప్ర సర్వభావగతో భవతు. చాలా అద్భుతమైనటువంటి శ్లోకాలు కదండి ఇవి. ఒక్కొక్క శ్లోకము సర్వభూతగతో విప్ర సర్వభావ గతో భవతు. ఆ పదం వినండి, విష్ణుమూర్తి ఎక్కడ లేడు ఎక్కడ ఉన్నాడు అనేటటువంటి భావన తీసేసేయండి మనసులోంచి ముందు గుండా. ఏమిటంటున్నారు అక్కడ? సర్వ సర్వగతో విప్ర, ఓ విప్ర విప్రోత్తమ, ఓ మైత్రేయ మహర్షి, సర్వభూతముల యందు విష్ణుమూర్తి ఉన్నాడు, సర్వభావముల యందు విష్ణుమూర్తి కనిపిస్తున్నాడు. సర్వభావములు అంటే పనికిరా పనికిమాలిన భావాలని కాదు, సత్కామ్యము సాధించాలి అనేటటువంటి ప్రతి సంకల్పంలోనే విష్ణుమూర్తే ఉన్నారు. ఒక మంచి పని నెరవేర్చడానికి, ఒక మంచి పని ద్వారా పది మందికి ఉపాధి కల్పించడానికి ఉద్యుక్తుడైనటువంటి ప్రతి ఒక్కడిలోనే విష్ణుమూర్తి కనిపిస్తున్నాడు అన్నటువంటిది ఆ శ్లోకం తాలూకు అర్థం. అది చదువుతుంటే ఒళ్ళు పులకరిస్తుంది కదండి. సర్వభూతగతో విప్ర సర్వభావగతో భవతు. ఎవరు ఏ విధంగా అర్చన చేస్తే, ఎవరు ఏ విధంగా భావన చేస్తే, ఎవరు ఏ విధంగా స్వామివారి నామస్మరణ చేస్తే స్వామి ఆ విధంగానే ఉంటారు, ఆ విధంగానే వారికి చక్కనైనటువంటి వారు కోరినటువంటి కోరికలు తీరుస్తారు అంటూ ఆ శ్లోకం చక్కగా అవధరించిన మరొక్కసారి ఆ శ్లోకం చెబుతున్నాను. ఎందుకంటే ఇలాంటి శ్లోకాలు ఈ రోజుల్లో మనకి వినడం కానీ చెప్పడం కానీ తెలుసుకోవడం కానీ జరిగేటటువంటి రోజులు కావు. అనన్యచేతనస్థస్య ధ్యాయతో భగవాన్ హరిః సర్వభూతగతో విప్ర సర్వభావగతో భవాన్ సర్వభావగతో భవతు. ఓ విప్రవర్య అని పరాశరుడు వారు మైత్రేయ మహర్షిని ఉద్దేశించి అనన్య మనస్కుడైన ఆ విష్ణుమూర్తిని ధ్యానం చేస్తున్న ఆ ధ్రువుని సమస్త చిత్ర చిత్తవృత్తులతో సర్వభూతగతుడైన భగవంతుడు శ్రీహరి శ్రీ మహావిష్ణువు రూపంలో అక్కడే ఉన్నాడు అని అద్భుతమైనటువంటి శ్లోకం ఇక్కడ పరాశరుడు వారు చెబుతున్నారు. ఇందాకలా కింద ఘట్టాల్లో మనం తెలుసుకునే ఘట్టాలలో బాహ్యములైనటువంటి విషయములేవి మనస్సుకు తోచకుండా స్వామివారిని అర్చన చెయ్యాలి, పూజ అంటే అర్థం అది అనుకుని కింద ఘట్టాల్లో మనం చెప్పుకున్నాం కదా. ఇక్కడ ధ్రువుడు చేసేటటువంటి ఆ తపస్సుకి ఏమిటి ఆలోచన చేశారాయో, అనన్య మనస్కుడైనా అనన్య మనస్కుడై ఎలాంటి ఆలోచన, ఇతరత్రా మరొక ఆలోచన, అన్యమైన ఆలోచన తన మనస్సులోకి, బుద్ధిలోకి, మాటలోకి, చూపులోకి కూడా తీసుకోకుండా ఉండేటటువంటి ధ్రువుడు అద్భుతమైనటువంటి తపస్సు చేయడానికి ఉద్యుక్తుడైనటువంటి ధ్రువుని తాలూకా చిత్తవృత్తులలో, ఇది అద్భుతమైనటువంటి పదం, చిత్త వృత్తులతో, చిత్త వృత్తులతో, చిత్తము అంటే మనస్సు, ఆ మనస్సులోకి కానీ వృత్తము వృత్తులతో అంటే తను చేసేటటువంటి కర్మకి కానీ ఎక్కడా కూడా భేదం లేకుండా అంతా విష్ణువే నిండి ఉండి నా చేత చేయిస్తున్నారు అనేటటువంటి భావన ఆ శ్లోకంలో కనిపిస్తున్నది. ఇది కదా అద్భుతమైనటువంటిది. సర్వభూతగతో విప్ర సర్వభూతగతో భవతు సర్వభావగతో భవతు. నీవు ఏ విధంగా అయితే స్వామిని అర్చన చేస్తావో, స్వామి సాక్షాత్తు అక్కడ ఉన్నారు అని నువ్వు అర్చన చేస్తావో, స్వామి సాక్షాత్తు నీ నీ ఎదర ఉండి నువ్వు చేస్తున్నటువంటి పూజ అందుకుంటున్నారని భావన చేస్తావో, సాక్షాత్తు స్వామి అక్కడ మనకి కనిపిస్తారు. కానీ చిత్రపటం ఉన్నది, ఆ చిత్రపటంలో స్వామి ఉన్నారు అని అనుకుంటే చిత్రపటమే ఉంటుంది అక్కడ, స్వామి ఎందుకు ఉంటారు అక్కడ కదా? అది కదా ధ్రువుడు చేసేటటువంటి తపస్సుకి మనం చేస్తున్నటువంటి పూజకి భేదం. ఆ భేదాన్ని మనం గ్రహించగలగాలి కదా. అందులో ఉండేటటువంటి విశేషణాలని మన జీవితానికి అన్వయం చేసుకోవాలి కదా. ఈ విష్ణు పురాణాన్ని మనం అర్థం చేసుకోవాలి కదా. ఇక్కడ నుంచి ఆ చిత్తవృత్తులతో ఉండేటటువంటి ఆ ధ్రువుడు చేసినటువంటి తపస్సు ఎంతటి తపస్సు, ఎంతటి శక్తి, ఎంత ఎంత మహా అద్భుతమైనటువంటి మహా యోగనిష్టతో కూడుకున్నటువంటి తపస్సు చేశారో ధ్రువుడు, అవన్నీ కూడా వచ్చేటటువంటి ఘట్టాలలో మనం తెలుసుకుందాం. సర్వభూతగతో భవతు సర్వభావగతో భవతు సర్వభూతగతో విప్ర సర్వభావగతో భవతు. మనం కూడా స్వామివారిని ఏ రూపంలో అర్చన చేస్తామో, రుద్రుడా, విష్ణువా, సుబ్రహ్మణ్యుడా, గణపత, ఆంజనేయుడా, లేదా మరొక అన్నపూర్ మరొక మూర్తి అన్నపూర్ణాదేవ్య, సరస్వతీదేవ్య, లక్ష్మీదేవ, లక్ష్మీ నృసింహస్వామి, ఏ విధంగా మీరు పూజ చేస్తారో, ఏ విధంగా మనం పూజ చేస్తామో ఆ స్వామి అక్కడున్నారు అనేటటువంటి భావనతో చేసినాడు స్వామి అందుకుంటారు. అది జాగ్రత్తగా మన జీవితానికి అన్వయం చేసుకోవాలి విష్ణు పురాణాన్ని. ఈ ప్రకారంగా ధ్రువోపాఖ్యానాన్ని వినండి, తరించండి. అందరూ కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లై లైక్ చేస్తారు, షేర్ చేస్తారు, మీ అమూల్యమైనటువంటి మాటల్ని కామెంట్ రూపంలో పంపిస్తారు. అలాగే ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. విష్ణు పురాణాన్ని మీరు వినండి, తరించండి, పది మంది చేత వినింపజేసి తరింపజేయండి. హరి ఓం, స్వస్తి.